వారిని ఆలోచించుకుంటే ఇప్పుడు మన పిల్లల ముందున్న ఛాలెంజెస్ చెప్తాను. ఇప్పుడు ఈ తరంలో ఉండేటువంటి యవ్వన పిల్లలు ఎదుర్కొంటున్న కొన్ని ఛాలెంజెస్ నేను జ్ఞాపకం చేస్తాను. ఫస్ట్ ఛాలెంజ్ వినండి ప్రియులారా. మొదటి సవాల్ ఏంటో తెలుసా? మన యవ్వన పిల్లలు ఎదుర్కొంటున్నది డ్రగ్ ఎడిక్షన్. 2021 సంవత్సరానికి భారతదేశంలో 100 మంది యవనస్తులలో 16 మంది యవనస్తులు వారంకి ఒకసారైనా డ్రగ్స్ తీసుకునే వాళ్ళు ఉన్నారట. 100 మంది యవనస్తుల్లో అమ్మ 16 మంది వారానికి ఒకరోజైనా డ్రగ్ తీసుకుంటూ ఉన్నారట భారతదేశంలో. అయ్యో, 100 మందిలో 16 మంది డ్రగ్స్కి బానిసలైపోయారు అనుకున్నాం. 2022 ఎండింగ్కి వచ్చేసరికి ఆ లెక్క కాస్త తీవ్రత పెరిగిపోయింది. ఇప్పుడు ఎంతమంది ఉన్నారో తెలుసా? 100 మంది యవనస్తులలో 23 పిల్లలు వారానికి ఒకసారైనా డ్రగ్స్ తీసుకొని డ్రగ్స్కి బానిసైపోతా ఉన్నారు. గతించిన ఒక 3 నెలల కిందట, అమ్మ వింటున్నారు కదూ, ఒక 3 నెలల కిందట కోనసీమలో అంతర్వేది అనే ప్రాంతానికి వెళ్ళాను. అక్కడున్న కొంతమంది పెద్దలు వచ్చి అంటున్నారు, బాబు ఇక్కడున్న పిల్లలకు కొంచెం గంజాయి అలవాటైపోయింది, మత్తు మందులు అలవాటైపోయినాయి, గంజాయి అలవాటైపోయింది. వీడు గంజాయి తాగి, అమ్మ వింటున్నారు, గంజాయి తీసుకుని వాడు సముద్రంలో నడిచిపోతున్నా, సముద్రంలోకి వెళుతున్నానని వాడు కనిపించలేదు. సముద్రంలో పడి మా ఊరు కుర్రోళ్ళు కొంతమంది చచ్చిపోయారయ్యా. మాకు సముద్రంలో పడాక వాళ్ళు దొరికాక మాకు తెలిసింది వీళ్ళు గంజాయిలు తీసుకుంటున్నారు అని. కానీ ఈ ప్రాంతంలో గంజాయి తీసుకునే వాళ్ళు ముమ్మరంగా యవనస్తులు పెరిగిపోయారు. ఈ మత్తుకు అలవాటు పడిపోతున్నారు, చదువులు వదిలేశారు. అమ్మా నాన్నలు కువైట్లోనో ఇజ్రాయెల్లోనో లేకపోతే విదేశాల్లో కష్టపడి ఉద్యోగాలు చేసి పైసలు పంపిస్తుంటే వీళ్ళు దాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టి మత్తు మందుకు అలవాటు అయిపోతున్నారు. ఈ రోజున యవనస్తుల ముందు ఉన్న ప్రజెంట్ డే ఛాలెంజ్ అదే. ఈ రోజున తల్లిదండ్రులుగా మనకు మన ఇంట్లో ఉన్న సమయం కంటే వాడు లోకంలో ఉన్న సమయమే అధికంగా అవుతుంది కనుక మనం ఈ సవాలును మన పిల్లలు ఎదుర్కొని ఎవరిని మెట్టుకు మన పిల్లల్ని ఉంచుకోవలసిన పరిస్థితి తల్లిదండ్రులుగా బాధ్యత మన మీదనే ఉంది. పిల్లలు కూడా గమనించాలి. మత్తు మందుకు అలవాటై చదువు సంధ్యలు పాడు చేసుకుని వారి జీవితాన్ని భ్రష్టు పట్టించుకునే ప్రమాదం ఇప్పుడున్న పరిస్థితి. నాతో ఉన్నారా? రెండవ సంగతి ఏంటనంటే అశ్లీల దృశ్యాలు, పోర్నోగ్రఫీ.
అశ్లీల దృశ్యాలు, సెక్సువల్ ఎడిక్షన్ అని అంటాం. ఈ రోజున మన చేతిలోకి వచ్చిన సెల్ ఫోన్, ఇంట్లో ఉన్నటువంటి ల్యాప్టాప్, మన ఇంటి వరకు అందుబాటులోనికి వచ్చినటువంటి, వింటున్నారా, ఇంటర్నెట్ సదుపాయాల వలన చూడరాని బొమ్మలు చూసే అలవాటుగా పిల్లలు లోనవుతున్నారు. అందుకని పోర్నోగ్రఫీ ఇది పెద్ద బిజినెస్ అయిపోయింది ప్రపంచంలో ఇప్పుడు. అమ్మ వింటున్నారు కదూ? అసలు ఈ పాపాన్ని దేవుడు ఆదిలోనే ద్వేషించినాడు. చూడండి, నోవహు తాగి దిగంబరుడిగా పడి ఉంటే అతని కుమారుడైన హాము అతని దిగంబరత్వాన్ని చూసినప్పుడు ఏమి సంపాదించుకున్నాడు ఆ పిల్లాడంటే శాపమే సంపాదించుకున్నాడు. ఏమన్నాడు నోవహు? మత్తులోంచి లేచి తండ్రి దిశమలను చూచిన హాము, కనానుకు తండ్రి అయిన హాము శపించబడునుగాక అని చెప్పి అన్నదమ్ములకు నువ్వు దాసుడివైపోతావని ఒక శాపవచనాన్ని నోవా పలకాల్సి వచ్చింది. లేవీకాండం 17వ అధ్యాయం కూడా గమనిస్తే, వింటున్నారా ప్రియులారా, ఎవరి దిశమలను చూసే ప్రయత్నం చేయకూడదు, ఎవరి దిశమలను చూసే ప్రయత్నం చేయకూడదు. దిగంబరత్వం అది భయంకరమైన పాపం అని లేవీకాండం 17 అధ్యాయంలో మనం చూస్తాం. ప్రియులారా, ఆ మధ్య ఎవరో టీచర్ ఒక పిల్లగాడి దగ్గర వాడు సెల్ ఫోన్ ఇష్టం వచ్చిన ఆడుకుంటున్నాడని ఆ సెల్ ఫోన్ తీసుకుంటే, 9th class అబ్బాయి వాడు సెల్ ఫోన్ తీసుకుంటే హాస్టల్లో ఆ సెల్ ఫోన్ లోపల చూస్తే అన్ని అశ్లీల దృశ్యాలే. ఒరి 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 ఒరి, వీడికే మైదా రోగం వచ్చింది. ఏమంటే అశ్లీల దృశ్యాలు చూసుకుంటూ వాడు మనసును పాడు చేసుకుంటూ ఆ మత్తులో ఉండి చదువు లేదు, సంధ్యలు లేవు. వినండి ప్రియుల, మనసులో పవిత్రత లేదు. వాడు ఏదో చెప్పుకోలేని, అదుపు చేసుకోలేని కోరికల మధ్య రగిలిపోతూ వాడి జీవితాన్ని వాడు భ్రష్టు పట్టించుకుంటున్నాడు పిల్లాడు. అది ఏమండి పబ్లిక్ నోటీసులోకి వచ్చేసరికి ఎంత విచారమో, తల్లిదండ్రులకి ఎంత తలవంపులో కదా అమ్మా. ఇదో పెద్ద ఛాలెంజ్ ఈ రోజుల్లో మన పిల్లలకు. ఇది మూడోది. రెండోది, మూడో సంగతి చెప్తాను వినండి. మూడో సంగతి అంటే మాస్ మీడియా. ఈ రోజున నేత్రానందం, ఈ రోజు శ్రవణానందం. చెవిట్లోంచి ఏదో వినాలి, కంటిలోంచి ఏదో చూడాలి. ఈ రెండిట్లో నుంచి అపవిత్రత మనసులోనికి వెళ్ళిపోయేలాగా ఈ రెండు తలుపులు బాగా తెరుస్తున్నారు పిల్లలు ఈ రోజున. వీడికి ఎంత శ్రవణానందం అంటే రెండు చెవిట్లో రెండు పెట్టుకుంటాడు, అదే ఇయర్ ప్యాడ్స్ పెట్టుకొని బండి మీద పోతా ఉంటే వెనకాల కారు హార్న్ కొట్టినా కానీ వీడికి వినపడదు. వాడు తప్పుకుంటాడులే అని కారోడు స్పీడ్గా వస్తే వీడి రోడ్డు మీద అట్టయిపోతున్నాడు. వాళ్ళ అమ్మ నాన్న వచ్చి అట్ల కాడ తెచ్చుకొని వాడి శవాన్ని, మాంసాన్ని పీక్కోవాలి రోడ్డు మీద నుంచి. ఏమిటి శ్రవణానందం? ఏదో మ్యూజిక్ అంట, రాక్ మ్యూజిక్, పాప్ మ్యూజిక్, ఇంకా చెప్పాలంటే దెయ్యాల మ్యూజిక్ కూడా ఉందట ఈ మధ్య. అది బాగా వింటున్నారట ఈ మధ్య యవనస్తులు.
ఆ పాటల్లో భయంకరమైన అసభ్యకరమైన పదజాలం, సెటానిక్ మ్యూజిక్ విని అందులో మునిగిపోతున్నారంటే ఈ రోజున యవనస్తులు. అన్నదమ్ములారా, అక్క చెల్లులారా, ఇది మన పిల్లలు ఇప్పుడు లోకంలో ఎదుర్కొంటున్న ఛాలెంజెస్. నా పిల్లాడిని ఇంట్లో బాగా చూసుకున్నా, స్కూల్కి పంపించా, కాలేజీ పంపించా, వాళ్ళు బాగానే చదువుకుంటారులే, వాళ్ళు బాగుపడతారులని నమ్మే రోజులు చెల్లిపోయినాయి. నమ్మారు. మా మీద ఎప్పుడు మా తల్లిదండ్రులు అంత నిఘాలు పెట్టలా, మా తల్లిదండ్రులు ఏమి పడిపోతాడేమని అస్సలు అనుకోలేదండి. వాళ్ళు ఏదో బాగుపడతాడని నమ్మి పంపించేసేవాళ్ళు. వాళ్ళ నమ్మకాలు కూడా బొమ్ము కాలేదు. కానీ ఈ రోజున మన పిల్లలను నమ్మి లోకంలోనికి వదిలితే ఈడు ఏమవుతాడో తెలియదు అన్నట్టుగా ఉంది. అమ్మ వింటున్నారా? ఒకవైపేమో వినండి వినండి, ఒకవైపేమో డ్రగ్ ఎడిక్షన్, మరోవైపేమో పోర్నోగ్రఫీ, సెక్షువల్ ఎడిక్షన్, మరోవైపు ఏమో మాస్ మీడియా. ఈ మూడిటితో చచ్చిపోతుంటే మరొకటి ఏంటో తెలుసా? మెటీరియలిజం. ఏదో సంపాదించాలన్న ఆశ మనమే వాళ్ళ బుర్రలో పెట్టేస్తున్నాం. గడించాలరా గడించాలరా గడించాలరా, సంపాదించాలరా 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 అంటే ఇది నా అవసరాలు తీర్చే దేవుడున్నాడని, ఏ సమయానికి ఏది అవసరం అది ఇస్తాడని, నేను ఆయన రాజ్యాన్ని నీతిని వెతకవలసిన అవసరం ఉందని మన పిల్లలు ఎప్పుడో మర్చిపోయారు. మళ్ళీ పాడమంటే పాడతారు. ఏంటా పాట? Seek ye first the kingdom of God. తర్వాత అన్నీ ఏడవుతాయట మన జీవితంలోకి. తర్వాత ఆ పాట పాడుతారు కానీ అందులో విషయమే మర్చిపోయారు. నీకు ఏది కావాలనో మీ పరలోకపు తండ్రికి తెలియను, ఆ సమయములకు అది అనుగ్రహిస్తాడు. మొదట ఆయన నీతిని రాజ్యాన్ని వెతకండి అన్న ఆలోచనే ఈ రోజున మన పిల్లలకు మర్చిపోయారు. గడిస్తేనే నాకు వస్తుంది అనుకుంటున్నారు, కానీ దేవుడు దీవించకపోతే గడించింది అది ఎగిరిపోతుందనే విషయం మనకు అర్థం కావట్లా. ఒకసారి సొలొమోను ఇలా చెప్పాడు. ఏమండి, ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 10వ వచనంలో విస్తారమైన సంపదలు గడించాక అంటాడు. ఆయన అన్నమాట ఏంటో తెలుసా? ధనాపేక్ష కలిగినటువంటి వాడు ధనము చేత తృప్తి నొందడు, అది నాకు వ్యర్థమని ఇప్పుడు తేలింది అన్నాడు. పిల్లలు గమనించాలి, డబ్బు గడించడమే మీ జీవితానికి గమ్యం కాదు. దేవుడు లేని డబ్బు నువ్వెంత గడించినా కానీ అది నీ జీవితానికి తృప్తినివ్వలేదు. దీనికి సొలొమోనిచ్చిన సాక్ష్యం నాకు మీకు మనందరికీ సరిపోయేటువంటి సాక్ష్యం. ఆ మాట మీ కొరకు చదువుతాను చూడండి. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయంలో దైవజనుడు ఈ మాట అన్నాడు 10వ వచనంలో, ద్రవ్యమును అపేక్షించువాడు ద్రవ్యము చేత తృప్తి నొందడు, ధన సమృద్ధిని అపేక్షించువాడు దాని చేత తృప్తి నొందడు, ఇది వ్యర్థమే అన్నాడు. ఇంత ధనము సంపాదించుకుంటే అది వ్యర్థంగానైనా కనబడింది, చివరికి తృప్తినివ్వలేదు, నిజమైన ఆనందాన్ని ఇవ్వలేదు, దానివల్ల నాకు చాలా తంటాలు వచ్చాయని అతని బాధను ఆయన వ్యక్తపరిచాడు. కనుక ఈ రోజున మెటీరియలిజం, భౌతికవాదం, ఏమి గడిద్దామా, ఏది పోగేసుకుందామా, అసలు భూమి మీద డబ్బు సంపాదించడానికే దేవుడు జన్మనిచ్చినాడు అన్నట్టుగా కొంతమంది యవనస్తులు అనుకోవడం, యవనస్తులకు అదే మనసుల్లో పోయటం, ఇది చాలా దురదృష్టకరం. దేవుడు లేని ప్రియులర, ధనం అది వారికి మోసములోనే ముంచుద్ది ఒక రోజున. ఇంకెక్కువ చెప్పలేను, ఏమంటే ప్రైవేట్ విషయాలు ఎక్కువ అయినాయి. నేను వాక్యం నుంచి ఎక్కువ సంగతులు చెప్పాలి. వినండి, ఇవన్నీ ఛాలెంజెస్ మన పిల్లలు ఇప్పుడు ఎదుర్కొంటున్నారవే. ఇంకో విషయం చెప్తాను, మరొకటి ఏంటో తెలుసా? Corporate competition. ఇది కూడా పిల్లలు తట్టుకోలేనంతగా ఉంది ఈ రోజుల్లో. ఏమంటే భారతదేశపు విద్య అది ఎప్పుడో కరప్ట్ అయిపోయింది. ఆ కారణం చేతనే విస్తారమైన ఫీజులు వసూలు చేసి విపరీతమైన క్లాసులు నిర్వహించి, వినండి, మనసంతా కూడా ఈ చదువు అనే దానితో నింపి, వినండి, దేవుడు, కుటుంబం దేనికి కూడా పిల్లల యొక్క మనసులో చోటు లేకుండా పిల్లల హృదయాలన్నీ ఆక్యుపై చేసేస్తున్నాయి. ఇప్పుడు ఇండియన్ ఎడ్యుకేషన్ అది ఎప్పుడో కరప్ట్ అయిపోయిందట. ఒక జర్నలిస్ట్ చెప్పాడు ఈ మాట. ఇండియన్ టైమ్స్ జర్నలిస్ట్ రాస్తుంటాడు, ఇండియన్ ఎడ్యుకేషన్ ఎప్పుడో పోయింది. అమ్మా నాన్నలతో సంతోషంగా గడిపే గడియలేవి, అలాగనే దేవునితో ఉండేటువంటి అవకాశాలేవి. వినండి ప్రియులారా, వాళ్ళకి సామాజిక వికాసమేది ఏమీ లేదు. అంతే, బోల్డన్ లక్షలు ఖర్చు పెట్టాం, నువ్వు బాగా చదవాలా, ర్యాంకు తేవాలా, లేకపోతే బంధువుల మధ్య తలెత్తుకోలేను, నువ్వు చదివి పెద్ద ఉద్యోగస్తుడు కాకపోతే నా పరువు తీసినోడు అవుతావని రోజు ఇంట్లో ఏముంటుందో తెలుసండి, సుత్తి పట్టుకొని పిల్లలు నెత్తి మీద మోదినట్టు మోత్తంగా మనమే, ఒరే నా పరువు తీసేకరా, మన బంధువుల మధ్య తలెత్తుకునేలా చెయ్యరా, నీకు మంచి ర్యాంక్ రావాలనా అంటే ప్రియుల ఇంటికి వస్తాడు, మగ కాలు చేతి అమ్మతో మాట్లాడింది లేదు, నాన్నతో మాట్లాడింది లేదు, అన్నదమ్ములతో అక్క చెల్లితో మాట్లాడి పుస్తకం పట్టుకుని గదిగిపోతాడంతే. అట్నుంచి మళ్ళీ లేస్తాడు, ముద్ద మింగుతాడు, మళ్ళీ చదువుతాడు, ఎప్పుడు పడుకుంటాడో తెలియదు, ఉదయం లేవగానే పోతాడు. ఇదేంటో తెలుసా? ఈ కాంపిటేటివ్ వరల్డ్, పోటీతత్వం కలిగిన లోకంలో బ్రతుకుతున్నాం. ఈ పోటీతత్వాన్ని పెంచేటువంటి ఈ కార్పొరేట్ కాలేజెస్ విపరీతంగా పనిచేసేటువంటి చెడ్డ రోజుల్లో భారతదేశ విద్యా విధానాన్ని ఎప్పుడో పాడు చేసిన పరిస్థితులు మన దేశంలోకి వచ్చాయి. ఇది కూడా మన పిల్లలు ఎదుర్కోవలసి ఉంది. ఇది ఒక ఛాలెంజ్. అమ్మ వింటున్నారా? దేవుని దృష్టిలో మన పిల్లలు గొప్పగానే కనబడ్డారే 5 సంగతులు. మనం మన పిల్లలు చూసుకుంటే వాళ్ళ స్వభావాల్ని బట్టి 5 రకాల స్వభావాలతో కనబడుతున్నారే. ఇప్పుడు వాళ్ళు ఎదుర్కోవలసిన సవాలులు 5 రకాల సవాలులు మన ముందు చిన్నగా మనం అర్థం చేసుకోవడానికి ఇన్ని ఛాలెంజెస్ ఎదుర్కొంటూ వాళ్ళకి మంచి భవిష్యత్తుకు రావాలి, అటు దేవునికి ఉపయోగపడాలి, ఇటు సంఘానికి ఉపయోగపడాలి, అటు సమాజానికి ఉపయోగపడాలి, మన కుటుంబాలకు మన పిల్లల వల్ల సంతోషం రావాలి.